మనం పాపం చేశాం కాబట్టి పాపులం అయ్యామా? పాపులం కాబట్టి పాపం చేస్తున్నామా? లేఖనాలు సెలవిస్తున్నాయి, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతే. ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, చాలా జాగ్రత్త వినండి. మనం పాపం చేశాం కాబట్టి పాపులం అయ్యామా? పాపులం కాబట్టి పాపం చేస్తున్నామా? ఆన్సర్ చెప్పాలి. మళ్ళీ అడగనా క్వశ్చన్? మనం పాపులము కాబట్టి పాపం చేస్తున్నామా, లేదా పాపం చేశాం కాబట్టి పాపులం అయ్యామా? మీరు ఏదో చెప్పారు జనంలో అలా కొంతమంది ఇలా ఏదో ఏదో కలిసిపోయినారు కదా, జాగ్రత్త వినండి. మనం పాపం చేశాం కాబట్టి పాపులం కాలా, మనం పాపులం కాబట్టి ఏం చేస్తున్నాము? పాపం చేస్తున్నాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. కొంతమంది ఈ రోజుల్లో కూడా క్రైస్తవ్యంలో కూడా అబ్బే నాలో ఏ పాపము లేదండి అంటే, ఇప్పుడు నీలో పాపం లేదన్నప్పుడు ఇంక నీకు యేసుప్రభు అక్కర్లా, ఆయన మరణం నీకు సంబంధం లేదని మాట. ఒక మనిషి పాపినని గ్రహించినప్పుడే యేసుక్రీస్తు ప్రభు దగ్గర రాగలుగుతాడు. చాలామంది ఈ రోజుల్లో మనిషి పాపి కాదని వాదించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. మానవుడు ఎందుకు పాపం చేస్తున్నాడు అంటే మనిషి పాపి కాబట్టే పాపం చేస్తున్నాడు. అందరూ బట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి మనం మంచి నేర్పించాల్సి వస్తుందా, చెడు నేర్పించాల్సి వస్తుందా చెప్పండి? నేర్పించాలనుకుంటే మంచి నేర్పించాలి, కానీ ఎవరికైనా చెడు నేర్పించాల్సి వస్తుందా? అక్కర్లా. మీరు ఏ స్కూల్లోకైనా వెళ్ళండి, పాఠశాలల్లో చిన్న చిన్న పిల్లలు ఎల్కేజీ, యూకేజీ, ప్రీకేజీ చదివే పిల్లలకి స్కూళ్ళల్లో రాసే ఆ స్లోగన్స్ ఎలా ఉంటాయి? అబద్ధం ఆడకూడదు అని ఉంటుంది. మీరు ఏ స్కూల్లోనైనా అబద్ధాలు ఆడండి అనే మాట ఎక్కడైనా చూసారా మీరు? పిల్లలకి మనం ఏ ఒక్కరికి అబద్ధాలు ఆడండి అని చెప్పక్కర్లేదు, వాళ్ళు స్వతహాగానే ఏం ఆడతారు చెప్పండి? అబద్ధం ఆడతారు. స్కూల్ నుండి లేటుగా రాగానే, రే ఎందుకు లేటుగా వచ్చావంటే వాడు చెప్పే కథలు మామూలుగా ఉండవు. ఎవరు నేర్పించారు? నువ్వు నేర్పించావు ఎప్పుడైనా? బాబు అబద్ధం ఆడాలంటే process number 1, point number 2, point number 3 అని ఎప్పుడైనా చెప్పారా తల్లులు ఎవరైనా? ఎవరు చెప్పక్కర్లా. అబద్ధం ఆడడం స్వభావ సిద్ధంగా మనిషికి వచ్చేసింది. దొంగిలకూడదు, గురువులను గౌరవించాలి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. ఆ టీచర్ గారు ఒంగుపడు ఒకటి కొట్టగానే లోపల బయటకు అనకపోయినా లోపల ఇటు చేయబడిపోను అనుకుంటాడా లేదా? అనుకుంటాడు, ఖచ్చితంగా అనుకుంటాడు. అరే నా మంచి కోసమే కొడుతున్నాడు నన్ను, నాకు చదువు రావట్లేదనే నాలుగు దొరువులు వేసాడు అని అనుకుంటారా?